మిత్రమా, గెలుపు కావాలంటే పరుపు వీడి ప్రయత్నం చేయాలి తప్ప పడుకుని కలలు కంటే సరిపోదు. గర్వంగా చెప్పుకునే గతం లేకపోయినా గౌరవం తెచ్చిపెట్టే గమ్యమైనా చేరుకో. ఎందుకు ఓడిపోతున్నావో తెలుసుకుంటేనే ఎలా గెలవాలో అర్థమవుతుంది. గెలుపు ఎలా ఉండాలంటే వస్తే కూర్చోమని అనని వాళ్ళు కూడా నిన్ను చూస్తే లేచి నిలబడే స్థాయికి ఎదగాలి. నా వల్ల కాదు అని వదిలేసే ముందు అవకాశం మళ్ళీ రాదని గుర్తుంచుకో. నీ బాధ బాధ్యతను ఎవరికీ చెప్పకు, ఎవరూ పంచుకోరు, పట్టించుకోరు. గెలుపు కన్నా గొప్ప ప్రతీకారం ఏదీ ఉండదు. నాకే ఎందుకు అనుకుంటే నువ్వు మాత్రమే దాన్ని దాటగలవనేమో. పరిగెడితే కూడా అందని గెలుపు కోసం పడుకొని కలలుకంటున్నావా? ప్రతి ఉదయం లే, పోరాడు అని ఎవరు చెబుతారు? ఒక్క నీకు నువ్వు తప్ప. మిత్రమా, ఎలా తట్టుకున్నావో, ఎలా నెట్టుకొస్తున్నావో నీకు మాత్రమే తెలుసు. ఇప్పుడు వచ్చిన సమస్య అంత పెద్దది కాదు, ఇంతకు ముందు కంటే గొప్పది కాదు. బరువు మోసిన హృదయానికి అర్థమవుతుంది బ్రతుకు మార్చే విధానం. కాలంతో యుద్ధం, కష్టంతో సాహసం చేస్తే విజయం నీ వశమై తీరాల్సిందే. బలంగా నమ్మితే సరిపోదు, బలహీనతను వదిలితేనే బ్రతుకు మారుతుంది. వర్తమానం వేధిస్తోందంటే భవిష్యత్తు బాగుంటుందనే అర్థం. రేపు నిన్నలా ఉండకూడదంటే నేడు ఎంతలా కష్టపడాలో ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆలోచించు. మిత్రమా, కొన్ని మాటలు గమనిస్తూనే ఉండు. ఏదో ఒక రోజు గర్జించే అవకాశం వస్తుంది. ఆ రోజు ఎవరిని ఎవరిని వదలకు. నిలబడటం నేర్చుకో ఒంటరిగా, కలవడటం నేర్చుకో సింహంలా. అప్పుడు ఎక్కడైనా బ్రతుకుతావు మహారాజులా. కన్నీళ్లను దాటడం దాచటం తెలుసుకుంటే సగం జీవితం అర్థమైనట్లే. మిత్రమా, మితి మీరిన ఇష్టం కూడా భయంకరమైన వ్యసనమే. అరణ్యవాసాలు అజ్ఞాతవాసాలు దాటితేనే పట్టాభిషేకాలు. బలంగా కోరుకుంటే ఏదీ రాదు. నువ్వు క్రమంగా కష్టపడితే నిన్ను దాటి ఏదీ పోదు. వద్దు అనుకుంటే వెను తిరిగి చూడకు, కావాలి అనుకుంటే కడదాకా వదలకు. ప్రతి ఒక్కటి టైం వస్తుంది మిత్రమా, కానీ ప్రతిరోజు కష్టపడితేనే. గుర్తుపెట్టుకో, యుద్ధం తథ్యం అనుకుంటే కత్తి కన్నీళ్లు పెట్టినా కనికరించకు. అద్భుతం జరుగుతుందన్న ఆశ కంటే పరిస్థితులు మారుతాయన్న నమ్మకమే గొప్పది. విసిరేసిన విత్తనాలే వృక్షాలుగా, వెలివేసిన వ్యక్తులే గొప్ప శక్తులుగా ఎదుగుతారని గుర్తుపెట్టుకో. ఓపిక కోల్పోకు, ఓటమిని ఒప్పుకో. కొన్ని నచ్చకపోయినా వినాలి, కొన్ని నచ్చినా వదిలేయాలి. శక్తికి మించిన అప్పులు చేస్తే వయస్సుకు మించిన బరువులు మోయాల్సిందే. మిత్రమా, నీ గెలుపును పోస్ట్ చేస్తామని నీ వాట్సాప్ స్టేటస్ ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటుంది. బరువైన బాధలు మోసిన వాడే విలువైన మాటలు చెప్పగలడు. మొదలు పెట్టడానికి ముగించడానికి మధ్యలో భరించాల్సినవి, తెగించాల్సినవి చాలానే ఉంటాయి. చరిత్రలో చాలా చోటే ఉంది. గెలవాలనుకునే వాళ్ళ కోసం కాదు, గెలిచేదాకా పోరాడే వాళ్ళ కోసం. మిత్రమా, నిన్ను నువ్వు నమ్ముకుని చేసే యుద్ధంలో ఓటమి కూడా గెలుపుతో సమానం. కొన్ని ఇప్పుడు చెప్పినా అర్థం కావు, అర్థమయ్యేసరికి కోల్పోయినవి తిరిగి రావు. మిత్రమా, నేడు బలమైన నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు బలహీనపడుతుందని మర్చిపోవు కదా. సరైన విధానం తెలిసే వరకు నిదానంగా వెళ్ళినా తప్పులేదు. బలంగా నలిగిన హృదయాలు ఎప్పటికీ బలహీనపడవు. ఓడిపోతే ఓదార్పు అవసరమో లేదో తెలియదు కానీ గెలవాలంటే మార్పు కావాలి, మారి తీరాలి. మిత్రమా, గాయం కూడా గర్వపడాలి నువ్వు చేరుకున్న గమ్యాన్ని చూసి. నిద్రలేని రాత్రులే కాదు, ఎప్పుడు తెల్లారుతుందా అనే ఆశతో ఎదురు చూసే గొప్ప గెలుపు కూడా ఒకటి వస్తుంది. ఈ రోజు దరిద్రమని తిట్టుకున్నదే ఏదో ఒక రోజు అనుభవం అని అర్థమవుతుంది. ఓడిపోతామేమో అన్న భయంతో గెలవగలవు అన్న విషయం మర్చిపోకు. కొన్ని తలుపులు మూసుకుపోతేనే కొత్త మలుపులు చేరుకుంటావు. మిత్రమా, కొన్నేళ్ల తరువాత ఒక చిన్న చిరునవ్వు వస్తుంది. నీకు ఆ రోజు అంత చిన్న సమస్యలకేనా అంతలా బాధపడిపోయా అని అనిపిస్తుంది. కాలం దేనికి సమాధానం చెప్పదు, ఒక్క నువ్వు పడుతున్న కష్టం తప్ప. గొప్ప కథల్లో నీ పాత్ర లేకపోయినా నీ కథ ఎప్పుడు గొప్పగా ఉండేలా చూసుకో, చేసుకో. మిత్రమా, అవసరం చెప్పి రాదు, అవకాశం పోతే తిరిగి రాదు. అమ్ముతూ జరగాలే గాని ఆలోచనలే అంతులేని ఆస్తి. చేసే పనిని దైవంలా భావిస్తే ఏదో ఒక రోజు జీవితానికి దీపంలా అది వెలుగునిస్తుంది. ఎందుకంత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయిందైతే తిరిగి రాదు, నువ్వు పొందాల్సిందైతే నిన్ను దాటి పోదు. ఎగిరేవి అన్నీ ఆకాశానికి చేరవు. ఎవరో అన్నారని నువ్వు చేతకాని వాడివి అవ్వవు. జరిగేది జరగనివ్వు, జీవితాన్ని ఒక ప్రవాహంలా వెళ్ళనివ్వు. రావాల్సిన సమయంలో సరైన మలుపు ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది. గెలుస్తా అన్నది నేను పలికిన శబ్దం కాదు, నేను రాయబోతున్న శాసనమని భావించు. చేరుకుంటా అంటే ఆలస్యం చేయకు, చేరుకోలేవు అనుకుంటే ఆలోచన చేయకు. తన గురించి బాధపడమని ఏ గతము చెప్పదు, భయపడమని ఏ భవిష్యత్తు అడగదు, ప్రాధేయపడదు. కాలేజీలో స్కూల్లో కన్నా కాలే కడుపు కాలే కన్నీరే జీవితంలో ఎక్కువ నేర్పిస్తుంది. నిరాశ అంటుంది నీ వల్ల కాదు వదిలేయని. ఆశ సాధిస్తావు, ఇంకొక ఇంకొక అడుగు అంటుంది. నేను గెలుస్తా అంటే ఎవరూ నమ్మలేదు, పోరాడుతుంటే ఎవరూ తోడు నిలవలేదు. అందుకే అందుకే నాకు ఎవరు అవసరం లేదు. గెలిచినా ఓడినా పరిస్థితులు ఇంకొంత దారుణమైనా ఒక్కడినే పోరాడగలను, ఒంటరిగా అనుకున్నది సాధించగలను అని విశ్వసించు. బద్ధకం వదిలేసిన రోజు నుంచే బ్రతకడంలో మార్పు మొదలవుతుంది. జీవితంలో చాలా సార్లు మన వల్ల కాదు వదిలేద్దాం అనిపిస్తుంది, కానీ వదిలేయాల్సింది అలాంటి ఆలోచనలను మాత్రమే.
కొన్నిసార్లు గతాన్ని మరవడమే అతి పెద్ద గెలుపు. ఖచ్చితంగా సాధించాలనుకుంటే ఇప్పుడే మొదలెట్టు. ఎప్పుడైనా తప్పదు కదా, ఎప్పటికైనా సాధించక తప్పదు కదా. ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు, మళ్ళీ మొదలెట్టు. ఒక ఆరు నెలలు బలంగా కష్టపడితే అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటే సమస్య ఎంతటిదైనా వెనకడుగు వెయ్యకు. ఒక్కడే అని ఎప్పటికీ భయపడకు. ఒంటరి పోరాటాలే గొప్ప గొప్ప సామ్రాజ్యాలను నిర్మించాయి. ఆగిపోదామనిపించిన ప్రతిసారి కనులు మూస్తే గుర్తుకొచ్చే గతం ముందుకెళ్ళకపోతే ఎందుకు ఈ బ్రతుకు అని ప్రశ్నిస్తూనే ఉంటుంది. మిత్రమా, ఆలస్యమైనా పర్లేదు, కానీ కొన్ని అవమానాలకు సమాధానం చెప్పి తీరాల్సిందే. నీ వల్ల కాదు అన్నోళ్ళకి నిన్ను అంచనా వేయడం ఎవరి తరం కాదు అని నీ గెలుపుతో నిరూపించు. భరించి భరించి కష్టం కూడా కొన్ని రోజులకి ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత జీవితంలో ఏది అంత పెద్ద భారం అనిపించదు. మిత్రమా, ఆదాయం ఎంత వచ్చినా, సంపద పెరగాలన్నా తరగాలన్నా నీ ఖర్చు మాత్రమే నిర్ణయిస్తుంది. గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడం. వంద సార్లు ఓడిపోయామని వంద సార్లు గెలవాల్సిన అవసరం లేదు. ఒక గెలుపు, ఒక గెలుపు చాలు అన్ని ఓటములకు సరిపడేలా చరిత్రలో నిలిచిపోతుంది. అన్ని బాగున్నప్పుడు కాదు, ఎంతో బాధలో ఉన్నప్పుడు మనమేంటో మనకు అర్థమవుతుంది. నేడు నీవు అనుభవిస్తున్న కొన్ని కష్టాలు ఏమవుతుందిలే అని దర్జాగా తిరిగిన గతం తాలూకు బహుమానాలే. మిత్రమా, ఎంతో మందికి ఏదో సాధించాలన్న ఆలోచనలు అర్ధరాత్రి ఉదయించి పొద్దున్నే అస్తమించిపోతున్నాయి. ప్రపంచం దృష్టిలో లోకువైనా పర్లేదు కానీ కుటుంబానికి మాత్రం భారం. నీవు గెలిస్తే మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాల కన్నా గొప్పవి ఏమున్నాయి ఈ ప్రపంచంలో? నిన్ను మర్చిపోయిన వాళ్ళకి సైతం నీవు గుర్తుకొస్తే గుండెల్లో గుచ్చుకునేంత గొప్పగా ఉండాలి నీ గెలుపు. కొడితే కోటలు బద్దలయ్యేంత బలంగా కొట్టు, లేకపోతే అటువైపు కన్నెత్తి కూడా చూడకు. సరిగ్గా ఉపయోగించకపోతే సమయమే అతిపెద్ద శత్రువు అవుతుంది. నిన్ను ఆపుతున్నది నీ సోమరితనమే. నిన్ను ఎత్తులో నిలబెట్టగలిగేది నీలోని పోరాడే గుణమే. నీవు రాయివైనా అయితే ఎవరైనా శిల్పంలా మార్చేవారు. ఏమో మనిషివి కదా, నిన్ను నువ్వే చెక్కుకోవాలి. కోపం, బాధ రెండు ఏకమై వచ్చే చిరునవ్వు చాలా శక్తివంతమైనది. జరిగిన కథ నీకు నచ్చనప్పుడు మిగిలిన కథైనా నీకు నచ్చేలా రాసుకో. ఎవరు రానప్పుడే ఎటుపోవాలో బాగా అర్థమవుతుంది. కాలాన్ని వృధాగా గడుపుకుంటూ పోతే గతమవుతుంది, గెలుచుకుంటూ పోతే చరిత్ర అవుతుంది. మరి మన మాట వింటే విధినైనా మార్చుకోగలం. పది రాళ్ళు వేస్తే ఒకటైనా తగులుతుంది అని కాకుండా వేసే మొదటిదే చివరిది అని ప్రయత్నిస్తే అసలు మిగిలిన తొమ్మిది వేయాల్సిన అవసరమే ఉండదు కదా. మిత్రమా, రేపు తప్పించుకుంటే ఎల్లుండి ఎదురు చూస్తూనే ఉంటుంది. కష్టాన్ని వాయిదా వేస్తావో లేక అనుకున్న లక్ష్యాన్ని చేరి జీవితాన్ని హాయిగా మార్చుకుంటావో నీ చేతిలోనే ఉంది. కోల్పోయినవి పొందగలేము, కానీ పొందేవి మాత్రం కోల్పోయిన వాటికంటే గొప్పగా ఉండాలి. మిత్రమా, కొన్నిసార్లు ఏ దారి లేనట్టే కనిపిస్తుంది, కానీ భయపడకు. ధైర్యంగా నీవు ముందుకు వేసే అడుగులే కొత్త మార్గాన్ని సృష్టిస్తాయి. మిత్రమా, ఏడిస్తే చచ్చిపోయినోళ్లే కాదు, బ్రతికున్నోళ్ళు కూడా రారు. ఒక్క సాధిస్తే తప్ప. నీకు తెలుసు నీ బ్రతుకు అంత గొప్పదా అని, కానీ నీకే తెలుసు ఇలానే ఎక్కువ రోజులు ఉండవు అని. ఫలితం ఏదైనా కానీ పోరాడకముందే భయంతో నీతో నువ్వు ఓడిపోకు. నేర్చుకోవటం మర్చిపోనంత వరకు జీవితాన్ని మార్చుకోవడం నీ చేతుల్లోనే ఉంది. గతంలో జరిగింది మాత్రమే చరిత్ర కాదు, భవిష్యత్తులో నీవు సాధించబోయేది కూడా చరిత్రేనని గుర్తుపెట్టుకో. ఒక గమ్యాన్ని ఎంచుకో, గాయాన్ని మరిచేలా, భారాన్ని దించేలా, జీవితానికి కొత్త అర్థం తెచ్చేలా. మిత్రమా, ఆఖరిగా ఒక మాట, గెలుపనేది నమ్మకం కాదు, నీవు తీసుకున్న నిర్ణయమై ఉండాలి. ఇది రాసి పెట్టుకో.